రకాల మాటలు. సో దాన్ని ఈరోజు ఇప్పుడు వరకు నేను ఒక మంచి పని చేస్తున్నాను, ఒక ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ క్వార్ట్జ్ది మన గవర్నమెంట్ రాగానే కూటమి ప్రభుత్వం ఒక ఫ్యాక్టరీ పెడదాం నెల్లూరు జిల్లాలో, మనము దాదాపు ఒక 1000 మందికి ఉపాధి కల్పించగలుగుతాం, దాదాపు ఒక 400 కోట్లు పెట్టుబడి, దానికి చాలా హోంవర్క్ కూడా చేశా. చైనాకు పంపడం, దాని ఫ్యాక్టరీ గురించి డీటెయిల్డ్గా అన్నీ తెచ్చుకోవడం, ఇక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పెట్టాలనే ఉద్దేశంతో పైన ప్రభుత్వం పెద్దలను కూడా అడగడం, వాళ్ళు నాకు చెప్పింది ఒకటే, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇటువంటి ఏది కూడా చేయకూడదు, ఫ్యాక్టరీ పెడితే మంచిదే. ఎందుకంటే ఈ క్వార్ట్జ్ మనది చైనాకు పంపిస్తున్నాం. చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ తయారు చేసి సోలార్ ప్యానెల్స్కి క్రూసిబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు. అదేదో మనం ఇక్కడనే పెడితే, మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడ లేదు. ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఏరియాలో రా మెటీరియల్ దొరుకుతుంది. సో మనము కన్వీనియంట్గా without any illegal activities చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేశాను. పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా very clear, no illegal mining, ప్రభుత్వం దానికి ఒప్పుకోదు, ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. దాన్ని ఫాలో అవుతూ నేను రెండు కంపెనీలు పెట్టాను. ఫస్ట్ లక్ష్మీ క్వార్ట్జ్ అనేది, దాంట్లో నేనే భాగస్తుడిని, నేను ఇంకోరు వేరే కలిసి, ఎందుకంటే ఈ నోహౌ ఇవన్నీ తీసుకురావాలంటే చైనా నుంచి పెద్ద పని ఇది. మీకు తెలుసో తెలీదో, మనకి వీసాలు కానీ ఇటువంటి చైనీస్ వీసాలు తెచ్చుకోవాలంటే ఇక్కడికి అక్కడి నుంచి ఆ నోహోకి వాళ్ళు వచ్చి మనకి సహాయం చేయాల్సిందే, మన వల్ల కాదు ఇండియాలో. ఎందుకంటే అక్కడ దాదాపు ఒక 100 ఫ్యాక్టరీలు ఉంటాయి. సో అక్కడి నుంచి మేము ఏదో తంటాలు పడి ఒక టీముని పంపించి స్టడీ చేయించి అంతా చేసి ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెట్టి అన్నీ చేసాం.
చేసి ఇవన్నీ ఏదో ఈ ఫినీ క్వార్ట్జ్ అని ఒకటి, లక్ష్మీ క్వార్ట్జ్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేసాం.